నిన్న మనం ఒక కామెంట్ చేసాం, ఆంధ్రప్రదేశ్లో పార్టీలతో సంబంధం లేకుండా, జెండాలతో సంబంధం లేకుండా, ఎజెండాలతో సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని తన చంద్రబాబు నాయుడు గారికి భజన చేయడంలో, చంద్రబాబు గారిని ప్రసన్నం చేసుకోవడంలో అన్ని పార్టీలు, ఇటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు నిలబడి ఉంటే అటువైపు మిగిలిన అన్ని పార్టీలు కూడా ఆస్కార్ రేంజ్లో పరుగు పందెంలో పాల్గొంటూ ఉన్నాయని. బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఎక్స్ వై జెడ్ అన్ని పార్టీలు కూడా ఆస్కార్ రేంజ్ పరుగు పందెంలో పాల్గొంటున్నారు. నాకు తెలిసి భజన చేయడం ఎలా అని కొన్ని పుస్తకాలు కూడా చదువుతూ ఉంటారేమో. ఎందుకంటే కాంగ్రెస్ అధ్యక్షురాలు ఏపీ ఆంధ్రప్రదేశ్కి షర్మిల గారిని చూస్తే బహుశా పుస్తకాలు చదవకుండా ఈ స్థాయిలో భజన సాధ్యం కాదేమో అని చెప్పి అనిపిస్తుంది. అదే సమయంలో ఒక వ్యక్తిని ఎలా ద్వేషించాలో కూడా పుస్తకాలు ఏమైనా చదువుతూ ఉంటారేమో, అది కూడా చాలా కీలకమైన నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఈ క్రమంలో ఏ స్థాయిలో అంటే ఆంధ్రప్రదేశ్లో పులివెందులకు పులివెందుల మెడికల్ కాలేజీకి కేటాయించిన సీట్లు మాకొద్దు, మేము నిర్వహించలేము, వెనక్కి తీసుకోండి అని చెప్పి ఏకంగా లేఖ రాసేంత దారుణమైన పరిస్థితి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలకు ప్రభుత్వ ఆధ్వర్యంలో శ్రీకారం చుడితే వాటికి అనుబంధంగానే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు వస్తాయి. సో that రాష్ట్రంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా పేదల, దిగువ మధ్య తరగతి, మధ్య తరగతికి వైద్య సేవలు ఉచితంగా అందుబాటులో వస్తాయి. సో డెఫినెట్లీ వీళ్ళ జీవితాలు మారుతాయి, కొన్ని గొప్ప విప్లవాత్మకమైన మార్పులు జరుగుతాయి అని చెప్పి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుడితే వాటిని ప్రైవేట్ పరం చేసేకి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ముందుకెళ్తూ ఉంటే అందులో భాగంగానే ఇక్కడ కేటాయించిన సీట్లు కూడా మాకొద్దు అని చెప్పి ఏకంగా కనుక లేఖ రాసే పరిస్థితి వస్తే తద్వారా ఇప్పుడు కొన్ని వందల మందికి అన్యాయం జరుగుతుంది. అండ్ ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే కొన్ని వేల మందికి అన్యాయం జరగబోతుంది ప్రతి సంవత్సరం. అయినా కూడా ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ ప్రజా సంఘం అనేదైనా, ఎవడైనా మేధావి అనేవాడు ఎవడైనా అనుకుంటే వానికి వాడు, వీళ్ళైనా ఒక్క దగ్గర నోరు తెరిచి ఇది తప్పు అని చెప్పి చెప్పారా? దీన్ని నినదించారా? ఇది అన్యాయం అని చెప్పారా? ఒక్క రాజకీయ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, X Y Z A party అయినా ఎంతమందికి అన్యాయం జరుగుతుంది అంటే అవి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే ఏం జరుగుతాయి? కుప్పలు కుప్పలు కోట్ల కోట్ల ఫీజు వసూలు చేయాలి. సో కోట్ల కోట్లు కట్టేవాడే చదవాలి. వాని చదువు అయిపోయిన తర్వాత దీనికి చక్రవడ్డీతో సహా మళ్ళీ జనాల నుంచి వాళ్ళ రక్తాలు పీల్చి మరీ వసూలు చేయాలి.
ఇదేగా ఒక సైకిల్. అలా కాదు, ప్రైవేట్ మెడికల్ కాలేజీ, ప్రైవేట్ గవర్ దానికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వచ్చింది అనుకుందాం. ప్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీ దానికి అనుగుణంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వచ్చింది అనుకుందాం. ఏమవుతుంది? ఫీజు అందుబాటులో ఉంటుంది, పేదోళ్ళు చదువుకుంటారు, పేదోళ్ళు చదువుకుంటారు. వాళ్ళేమి కోట్ల కోట్లు పెట్టి చదువుకోలేదు కాబట్టి అంతే సేవ చేసే వాళ్ళైనా ముందుకు వస్తారు. వైద్యం అనేది ఒక సేవగా భావించి పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు మేలు జరుగుతుంది. అంటే ఏ సైకిల్ కావాలి మనకు? కోట్ల కోట్లు పెట్టి చదువుకునే అటువంటి స్థాయి ఉన్న వాళ్ళని చదువుకోవాలా? కింది స్థాయి వాళ్ళు చదువుకోకూడదా? పై స్థాయి వాళ్ళు చదువుకొని కోట్ల కోట్లు జనం నుంచి వసూలు చేయాలా? అవసరమైతే వాళ్ళ కిడ్నీ గుండెకాయలు కానీ అమ్మి పడేయాలా రక్తంతో సహా? ఏంటిది? అయినా ఎవరు నోరు మెదపరే, ఎవరు నోరు మెదపరే. అసలు సీట్లే వద్దని చెప్పడం ఏంటి? ఎంతమందికి అన్యాయం? ప్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన ఏంటి? ఎంత దుర్మార్గం! నోరు తెరిసేది ఎవరు? అడిగేది ఎవరు? జనానికా? అబ్బే మెజారిటీ జనాలు బానిసత్వమే సిగ్గుపడుతుంది కొందరిని చూస్తే. ఇంకా అంత బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. ఏం ఆలోచించి వాళ్ళ వాళ్ళు ఆలోచించనీయకుండా కొందరు గొర్రెలు నడిపే కొన్ని డిబేట్లు, కొన్ని పత్రికల ఛానళ్ళు, టీవీ ఛానళ్ళు వీళ్ళు ఎప్పుడు నిత్యం వాళ్ళను ఎర్రిపప్పలు చేసే పనిలో బిజీగా ఉంటున్నారు. మేము మీరు అంత కష్టపడకండి, మేము ఎర్రిపప్పలు అవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నామని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ జనం అయితే దానికి సిద్ధంగా ఉన్నారు. జనాన్ని అట్లా అనొచ్చు, అనకూడదు, అమ్మో గిమ్మో ఇటువంటివి ఏం జాంతనాయి, ఇటువంటివి ఏం జాంతనాయి, బ్రహ్మాండంగా అనొచ్చు. ఏమైంది? ఎంత దారుణం కాకపోతే ఎంత ఇవన్నీ వీటన్నిటిని కనీసం నిరసించుకొని మళ్ళీ మద్దతు తెచ్చుకుంటూ పోతారా? ఎవడు ఇంక ఉన్నోడే అన్నీ అన్నీ ఉన్నోని దగ్గరికే పోవాలా? ఉన్నోడే చదువుకోవాలి, ఉన్నోడే చేసుకోవాలి, మేము మిగతా వాళ్ళకి ఏం అవసరం లేదా? నీ పాసగుల ఎందుకాయ రాజకీయ పార్టీలు, ఎందుకాయ కొత్త కొలు సంఘాలను వస్తాడు ఇంకొకడు, ఇంకోడు మేధావని మీడియా అని చెత్త చెదారం అంతా మొత్తం అంతా కనుక మొత్తం అంతా కనుక పుచ్ పాచిపోయిన చెత్తతో నిండిపోయిందా స్వామి. ఛీ.